అయోధ్య నుంచి వచ్చిన రామభక్తులకు ఘన స్వాగతం. Jagityal జిల్లా కథలాపూర్ మండలం దుంపెట గ్రామానికి చెందిన దుప్పల రమేష్, బొమ్మిన పరమేష్, మద్దుట్ల సుద్దాల పవన్ మరియు బాషెట్టి శివకుమార్లు అర్ధమండల 21 రోజుల పాటు కఠిన దీక్ష, భిక్ష చేయకుండా శ్రీరామ దీక్ష స్వీకరించి వారి గ్రామస్తుల చేయితో ఒలిచిన వడ్లు చేసిన అక్షింతలు అయోధ్య శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా కార్యక్రమంలో స్వామివారికి సమర్పించుకున్నారు. అయోధ్య భవ్య మందిరంలో కొలువైన రామ్లాల దివ్య దర్శనం అనంతరం అయోధ్య రామయ్య ప్రసాదంగా క్వింటాల్ వరకు స్వామివారి ఓడిబియ్యం స్వీకరించి తెలంగాణలో రామభక్తులకు వాటిని వితరణ చేయడానికి పూనుకున్నారు. అందులో భాగంగా శనివారం Jagityal పట్టణంలోని విద్యానగర్ శ్రీరామ ఆలయంలో అయోధ్య రామ భక్తులకు ఆలయ కమిటీ మరియు సంఘ పరివార ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం భక్తులందరికీ అయోధ్య రామయ్య ఓడిబియ్యం ప్రసాదంగా అందించారు. ఇందులో ఆలయ అర్చకులు రంజిత్ కుమార్, ఆర్ఎస్ఎస్ ప్రముఖులు డాక్టర్ ఆకుతోట శ్రీనివాసరెడ్డి, అశోక్రావు, శ్రీహరి, ఆర్య రాజన్న, గుండేటి రాజు, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు పద్మాకర్, వివిధ ధార్మిక సంస్థల ప్రతినిధులు ఆకుతోట రమణారెడ్డి, అరవ లక్ష్మి, విశ్వబ్రాహ్మణ అధ్యక్షుడు గుగ్గిళ్ళ శ్రీనివాస్, మహేంద్ర సంఘం మాజీ అధ్యక్షులు చింతల గంగాధర్, జవ్వాజీ శంకర్, రమణాచారి, గజేందర్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వాత్సల్య ఔదార్య ఐశ్వర్య సౌందర్య మహోదదేః జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య శుంభితాత్ శరణారవిందయుగలితస్య ఆర్తత్రాణపరాయణస్య దేవదేవస్య ఏవం శ్రీ సీతాలక్ష్మణహనుమత్సమేత శ్రీ రామచంద్రస్వామి దేవతా ప్రీత్యర్థమస్య దాసానుదాసస్య అస్య యజమాన్యస్య నానావిధ గోత్రోద్భవస్య నానావిధ రామధేయస్య తచ్చస్య కుటుంబస్య సబాంధవస్య సంకల్పిత శ్రీ సీతారామచంద్రస్వామి దేవతా అనుగ్రహ యోగ్యతా ఫలప్రసాద సిద్ధ్యర్థం సర్వారీశ్చ శాంత్యర్థం లోక కళ్యాణార్థం సర్వ సౌభాగ్య సిద్ధ్యర్థం సర్వారీశ్చ శాంత్యర్థం దేశ
అందరికీ శుభోదయం. వాస్తవంగా గత 25 రోజుల నుంచి, అంతకన్నా ముందు 5 రోజుల నుంచి, దాదాపు 30 రోజుల నుంచి భారతదేశం అంతా కూడా ఎప్పుడా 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 అని 500 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న క్షణాల కొరకు మొన్న 22వ తారీఖు నాడు జరిగిన శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ అయోధ్యలో దాన్ని పునరుస్కరించుకొని జగిత్యాలలో కూడా, Jagityal జిల్లా ప్రాంతం మారుమూల Jagityal ప్రతి వార్డులో కూడా అక్షింతల కార్యక్రమాన్ని అందరూ కార్యకర్తలు, విశ్వ హిందూ పరిషత్ అండ్ అన్ని దేవాలయాలకు సంబంధించిన వారు, అన్ని ప్రాంతాలకు సంబంధించిన వారు, అన్ని కులాలకు సంబంధించిన అందరూ కలిసి కూడా ఒక జాతి భావనతోని, హిందూ భావనతోని ఒక సామాజిక పండుగలాగా ప్రతి వాడవాడ కూడా ఈ పండుగను ఆ రోజు ప్రస్ఫుటింపజేసి ప్రతి గడపకు కూడా అక్షింతలు చేరాలనే దృక్పథంతోనే అక్షింతలు చేరవేసి రాని వాళ్ళు కూడా ఇంకా రాలేదు ఇంకా రాలేదని ఆతృత చూసిన కళ్ళను కూడా చూడడం జరిగింది. చాలా ఆనందం అనిపించింది. ఇది మనందరికీ జన్మలో ఒక పెద్ద అవకాశం. ఇది ఈ జన్మలో ఈ అవకాశం మనం అక్షింతలు పంచితేనే ఇంత ఉంటే అక్కడ రామ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న మన జిల్లా ప్రాంతవాసులు నలుగురు కలిసి అక్కడికి పోయి 17వ తారీఖు వాళ్ళు అక్కడికి పోయి అక్కడ ఒక రోజు 2 రోజులు ఉండి అక్కడ కార్యక్రమాలన్నీ చూసి వాళ్ళు అన్నీ చేసి అక్కడి నుంచి కొన్ని అమ్మవారి తరఫున అయ్యవారి తరఫున జరిగిన ఆ రోజు ఆ ఒడి బియ్యం కూడా తీసుకొని ఇక్కడికి వచ్చి పాదుకలను కూడా తీసుకొని వచ్చి ఇక్కడనే కోదండ రామాలయంలో ఈ రోజున పొద్దున కూడా పూజ చేయించి ఆ అవకాశం మన జగిత్యాలకు రావడం, ముఖ్యంగా ఈ దేవాలయం కూడా అట్లాంటి కార్యక్రమం రావడం కూడా నిజంగా రాముడి ఆశీస్సులు మన Jagityal ప్రాంత ప్రజలందరికీ ఉన్నాయని ఆశిస్తున్నాను. ఇది చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమం గురించి ముఖ్యంగా జగిత్యాలలో జరిగిన ఈ అక్షింతల వితరణ కొరకు సహాయపడ్డ ప్రతి కార్యకర్తకు, ప్రతి దేవాలయానికి, ప్రతి ఆర్గనైజేషన్కు తల వంచి నమస్కరిస్తున్నానండి. అందరికీ అక్షింతలకు అందరికీ చేరవేసే లోపల అందరూ చేరినరు. ఇట్లాంటి అవకాశం రావడం కూడా మనందరికీ చాలా గొప్ప విషయం. ఇది ఎన్నో జన్మల పుణ్యం, ఎంతోమంది త్యాగం చేసుకుంటే వచ్చిన ఇవాళ మనం చూస్తున్నాం అంటే అది మనకు చాలా అదృష్టవంతమైన క్షణాలుగా భావించి ఇది ఈ ఏదైతే ఈ 20 రోజుల్లో చేసిన కార్యక్రమం కూడా మనం జీవన సరళి లోపల కొంచెం మానసిక మార్పు తీసుకొచ్చి ఎదుటి వాళ్లకు మనం ఒక ప్రతిబింబ చేసేటట్టుగా మనం మారాలని మాత్రం ఆశిస్తూ మీ అందరికీ తల వంచి దండం పెడుతున్నానండి. ఇప్పుడు అక్కడ జరిగిన ప్రక్రియ గురించి వీళ్ళకి
గురించి అంతకన్నా ముందు నాకు జరిగిన ఒక చిన్న విషయాన్ని చెప్దాం అనుకుంటున్నాను. అక్కడ ఫౌండేషన్ జరిగినప్పుడు మేము వెళ్ళడం జరిగింది. అక్కడ కూర్చున్నప్పుడు ఎందుకో నేను ఒక రాయిని ముట్టుకొని, రామయ్య నీకు ఇల్లు కట్టడం జరుగుతోంది ఇక్కడ, మరి నాకు ఇల్లు లేదు, నేను అక్కడ ఇక్కడ కిరాయిలలో ఎన్నో మాటలు పడుతున్నాను రామయ్య, నాకు ఒక్క చిన్న ఇల్లు కల్పించి రామయ్య అని దండం పెట్టుకొని వచ్చి నేను మర్చిపోయాను. రాయిని తెచ్చుకున్నాను ఇంటికి, రాయిని తెచ్చుకున్నా నాకు తెలియకుండా నెల రోజుల్లోనే మేము ఇంటికి భయాన పెట్టడం జరిగింది. ఇల్లు కొనుక్కున్నాం. నిజంగా సంతోషకరమైన విషయం ఇది.
రామయ్య నాకు ఇల్లు కల్పించాడు. అలాగే నేను రామయ్యకి ఏదన్నా చేయాలనుకున్నాము. నేను మా స్వామి ఇద్దరం కలిసి కఠిన దీక్ష అంటే ఓన్లీ ఫలాలు తింటూ ఇప్పటి వరకు కూడా ఆ దీక్షలోనే ఉన్నాము. దర్శనం చేసుకొని వచ్చే వరకు కూడా ఫలాలు తింటూ ఉన్నాము.
ఇప్పుడు మేము ఒక్కళ్ళమే వెళ్ళకుండా మరి స్వామివారికి అందరి రిప్రజెంటేషన్ ఉండాలని తెలిసిన వాళ్ళ రైతులు 4 జిల్లాల నుంచి కరీంనగర్, Jagtial అండ్ ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల్లో ఉన్నటువంటి రైతులు వారి వారి పొలాల్లో వండినటువంటి వరి ధాన్యం నుంచి వాళ్ళు 5 అక్షింతలు, 9 అక్షింతలు, 11 అక్షింతలు నెంబర్ హిందూ సాంప్రదాయ నెంబర్ల ప్రకారంగా వాళ్ళు చేతులతో ఒలుసుకొని తీసుకొచ్చి మాకు ఇస్తే మేము విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఇక్కడ ట్రస్ట్ నుంచి మరి అయోధ్య శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్కి అందించి రాముని ప్రాణ ప్రతిష్టలో వాడాలని మరి సూచించి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి అభయం తీసుకొని మరి తీసుకెళ్ళి అందించడం జరిగింది. అందించిన తర్వాత నెక్స్ట్ మాకు దర్శనం కూడా జరిగింది. ప్రాణ ప్రతిష్ఠ రోజు అక్కడే ఉన్నాము. దర్శనం తర్వాత మళ్ళీ ట్రస్ట్ ద్వారా రాముని సీతమ్మ వారి వాళ్ళ యొక్క ఓడి బియ్యాన్ని, పసుపు కుంకుమలను, గాజును, కంకణము, పాదుకలు వంటిని మనం స్వీకరించి మరి రాముని యొక్క ఆశీస్సులు మా ఒక్కరికే కాకుండా నా ప్రాంతవాసులందరికీ ఉండాలని మరి తీసుకొని కోరుకొని అవన్నింటినీ తీసుకొని రావడం జరిగింది. ఇది ప్రతి ఇంటింటికి ప్రసాద రూపంగా అందేటట్టుగా ఖచ్చితంగా చూస్తాం స్వామి. మేము ఈ ఓడి బియ్యాన్ని ఖచ్చితంగా అందరికీ ప్రసాదంగా పంపించడానికి కోసం మేము పూనుకొని ఉన్నాము. అయితే మనం అక్కడ ఎట్లుంది అంటే చలి 4 నుంచి 8 డిగ్రీలు మెయింటైన్ అవుతుంది. మొత్తం అయోధ్యలో మేమున్న 7 రోజుల కాలంలో అసలు అందరూ అక్కడ సాక్సులు కానీ అవి కానీ వాడండి, కానీ మేము నలుగురం మాత్రం ఈ స్వామి ఈ స్వామి మేము నలుగురము ఏమి అంటే మనము బేర్ ఫుట్తోని అంటే ఏం కాళ్ళకి ఏం లేకుండా కూడా అంటే ట్రస్ట్ సభ్యులు కానీ నెక్స్ట్ మిగతా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మమ్మల్ని చూసి వాళ్ళు ఆశ్చర్యపోయినారు. అంటే రాముని యొక్క దయ మా మీద ఉన్నది కాబట్టి మేము అంతటి చలినైనా కానీ అవలీలగా తట్టుకొని మేము రాగలిగినాం. స్వామి ఇక్కడ దీక్ష అంటే కఠిన దీక్ష, అసలు వేడి చేసినటువంటి ఎలాంటి పదార్థాలు తీసుకోలేదు. 21 రోజులు, ఇంకా నాకు ఇంకా సమయం 3 రోజుల సమయం ఉంది కంప్లీట్ కావడానికి. ఈ స్వాములందరూ కలిసి 11 రోజులు ఉన్నారు. ఇక్కడ కూడా ఆ అక్షింతలను అయితే ఎవరైతే ఒలిసిండ్రో ఆ స్వాములందరూ 11 రోజుల కఠిన దీక్ష తీసుకొని ఒలిసి తీసుకురావడం జరిగింది అందరూ. మరి వాళ్ళందరికీ శ్రీరాముల వారి ఆశీస్సులను అందజేస్తాము. నేనేమనుకుంటున్నానంటే అయోధ్య శ్రీరాముల ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు మనందరం ఉన్నాం కాబట్టి మనందరము అయోధ్య శ్రీరాముని యొక్క దయతోటి ఆయన సమకాలీనులుగా మనం బతుకుతున్నాము అనేది నా యొక్క ఉద్దేశంగా ఉన్నది. నేను ఫౌండేషన్ స్టోన్ అప్పుడు వెళ్ళినాను. నెక్స్ట్ నాకు చిన్న చిన్న కోరికలు ఉంటాయి కాబట్టి ఆ కోరికలను నెరవేర్చినాం. ఇప్పుడు మా ధర్మపత్ని చెప్పిన దాని ప్రకారంగా సేమ్ అదే విధంగా రాముని ప్రాణ ప్రతిష్ఠ రోజు కూడా వెళ్ళి ఆయన ప్రాణ ప్రతిష్ఠ వస్తున్నామంటే హిందూ ధర్మ నమ్మకం ప్రకారం రాముడు అక్కడికి ఖచ్చితంగా తను వస్తున్నాడు అనేటువంటి ఉద్దేశంగా ఉన్నాం కాబట్టి నేను అక్కడికి వెళ్ళి మరి రాముడు వస్తున్నప్పుడు వచ్చేటువంటి ఆ కాస్మిక్ ఎనర్జీని తీసుకొని అందరికీ తీసుకురావాలనే ఉద్దేశంగా నేను వెళ్ళడం జరిగింది. నాతో పాటు నా తమ్ముడు, నెక్స్ట్ అల్లుడు, మా ధర్మపత్ని కూడా రావడం జరిగింది. ఏ విధంగా అంటే హిందూ ధర్మ సాంప్రదాయం ప్రకారంగా రాముడు అంతటి వాడే యజ్ఞం చేస్తున్నప్పుడు సీత లేనట్లయితే బంగారు సీతను పెట్టుకొని ఆయన యజ్ఞం చేయడం జరిగింది. అదేవిధంగా నేను నా ధర్మపత్ని యొక్క అంటే అక్కడ సిచ్యువేషన్స్ తెలియదు కాబట్టి తీసుకుపోవడం ఎట్లనో తెలియక నేను ఆమె ఆ గాజును తీసుకెళ్ళడం జరిగింది. ఈ గాజును సేమ్ ఎంతైతే ఎనర్జీని నేను తీసుకురాగలిగినో.